హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి. ఈరోజైతే హనుమయ్య పూజ చేసుకున్నాను నేను. మన హనుమయ్య ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక పూజలోకి వెళ్దామా? ఈరోజైతే నాకు కొంచెం బాగా జలుబు చేసి అసలు ఊపిరి అందట్లేదు ఫ్రెండ్స్. ఎలాగో అలాగ పాడాను మీకోసం, చూడండి వినండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అంజని తనయా మా అంజని తనయా, పవనపుత్ర హనుమంత నిలువుము చెంత, నీ మహిమలన్నీ వినినంత తొలగును చింత. అంజని తనయా మా అంజని తనయా, పవనపుత్ర హనుమంత నిలువుము చెంత, నీ మహిమలన్నీ వినినంత తొలగును చింత. రామనామమెక్కడుంటే అక్కడ చేరి చిందేసి ఆడుతావు నింగికి ఎగరి. రామనామమెక్కడుంటే అక్కడ చేరి చిందేసి ఆడుతావు నింగికి ఎగరి. నీ రోమ రోమమున పలికే రామనామమే, నీ రోమ రోమమున పలికే రామనామమే, నీ గుండెల్లో గుడి కట్టి ఏలుతున్నావే. అంజని తనయా మా అంజని తనయా, పవనపుత్ర హనుమంత నిలువుము చెంత, నీ మహిమలన్నీ వినినంత తొలగును చింత. రామలక్ష్మణ సీత రక్షణ చేసి దుష్టులను దునుమాడిన వానర ఖ్యాతి. రామలక్ష్మణ సీత రక్షణ చేసి దుష్టులను దునుమాడిన వానర ఖ్యాతి. సంజీవని పెకిలించిన నీ ఘన కీర్తి, సంజీవని పెకిలించిన నీ ఘన కీర్తి, వినినంత కలుగునంట జీవనమున స్ఫూర్తి. అంజని తనయా మా అంజని తనయా, పవనపుత్ర హనుమంత నిలువుము చెంత, నీ మహిమలన్నీ వినినంత తొలగును చింత. నీ దయనే మాకుంటే నందనవనమే, నీ కరుణే లేకుంటే అశోకవనమే. నీ దయనే మాకుంటే నందనవనమే, నీ కరుణే లేకుంటే అశోకవనమే. నీ పూజకు తెస్తాము పువ్వుల వనమే, నీ పూజకు తెస్తాము పువ్వుల వనమే, నిన్ను పొందే ఉపాయమే రామనామమే. అంజని తనయా మా అంజని తనయా, పవనపుత్ర హనుమంత నిలువుము చెంత, నీ మహిమలన్నీ వినినంత తొలగును చింత.
అంజని తనయా మా అంజని తనయా, పవనపుత్ర హనుమంత నిలువుము చెంత, నీ మహిమలన్నీ వినినంత తొలగును చింత.